హనుమంతుడికి అర్జునుడికి మధ్య యుద్ధం ఎందుకు జరిగిందో తెలుసా? వనవాసంలో ఉన్నప్పుడు కృష్ణుడు అర్జునుడితో హనుమంతుడికి తపస్సు చేసి సహాయం అడుగు అని చెప్తాడు. అర్జునుడు హనుమంతుడికి కఠోరమైన తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చి హనుమాన్ ప్రత్యక్షమవుతాడు. అప్పుడు అర్జునుడు హనుమాన్తో, రాముడు విలువిద్యలో గొప్పవాడు కదా, కానీ రామసేతువును రాళ్లతో ఎందుకు నిర్మించారు? అదే నేనైతే బాణాలతో నిర్మిస్తాను అని నవ్వుతూ హేళన చేస్తాడు. అప్పుడు హనుమాన్ అర్జునుడితో, వానర సైన్యం కొన్ని కోట్ల మంది ఉంటారు, వారి బరువును బాణాలు మోయలేవు అని చెప్తాడు. అర్జునుడు, నేనైతే ఎంత బరువు అయినా సరే బాణాలతోనే వంతెన కడతాను అని అంటాడు. అవునా, సరే, అయితే నువ్వు ఒక వంతెన నిర్మించు, నా బరువు ఆ వంతెన మోస్తే కురుక్షేత్ర యుద్ధంలో నీ రథంపై జెండాలో నీకు తోడుగా ఉంటాను అని, అదే ఓడిపోతే ఏం చేస్తావు అని హనుమాన్ అంటారు. నేను నా గాండీవంతో సహా అగ్నిలో దూకి మరణిస్తాను అని అర్జునుడు అంటాడు. యుద్ధం ఎలా జరిగింది, కృష్ణుడు సాక్షిగా ఎలా ఉన్నాడో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. పార్ట్ 2 కోసం సబ్స్క్రైబ్ చేయండి.